పశ్చాత్తాపం అంటే ఏంటో తెలుసా? కూర్చొని ఏడవటం కాదు, మారటం. పశ్చాత్తాపం అంటే నిర్వచనం ఏంటి అంటే, పశ్చాత్తాపం అంటే కూర్చొని ఏడవటమో బాధపడటమో కాదు. చేస్తున్న చేసిన పాపముల నుండి మార్పు చెందటం, మారటం, తిరిగి దేవుని వైపు మళ్ళుకోవటమే నిజమైన పశ్చాత్తాపం. ఒక తప్పు చేసి ఆ తప్పుని గురించి ఏడ్చి మళ్ళా అదే తప్పు చేస్తూ ఉంటే అది ఎలా పశ్చాత్తాపం అవుతుంది? అది నిజమైన పశ్చాత్తాపం ఎలా అవుతుంది? ఒక పొరపాటు చేస్తున్నాం, దాని గురించి బాధపడుతున్నాం, మళ్ళా అదే చేస్తున్నాం. చేస్తున్నప్పుడు అది నిజమైన పశ్చాత్తాపం కాదు. మరి నిజమైన పశ్చాత్తాపం ఏంటంటే, ఒకసారి నీ నుండి నా నుండి ఒక తప్పు జరిగిన తరువాత దాని విషయంలో నిజంగా నీకు రోషము, బాధ, సిగ్గు ఉంటే మరోసారి దాని జోలికి వెళ్లకుండా ఎట్లనైనా దానికి వ్యతిరేకంగా పోరాటానికి నీవు నడుము కట్టి మళ్ళా యుద్ధాన్ని ప్రారంభిస్తావు. దాని నుండి తప్పించుకోవటానికి నీ వంతు నువ్వు ప్రయత్నం చేస్తావు. అలా ప్రయత్నం చేసి దాన్ని నువ్వు అధిగమించి నడుస్తూ ఉంటే అది నీ నిజమైన పశ్చాత్తాపానికి సూచన. అలా కాకుండా పొరపాటు చేస్తూ మళ్ళా నేను పశ్చాత్తాపడుతున్నాను, మళ్ళా పాపం చేస్తున్నాను, పశ్చాత్తాపడుతున్నాను అంటే చివరికి పాపం అలవాటుగా మారిపోతుంది. చివరికి వేషధారణ జీవితం అలవాటైపోతుంది.